హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇళ్ళలో అయితే దాదాపు అందరి ఇళ్ళలో కూడా ఇలాగా వేస్ట్ బట్టలు, అంటే మనము వాడి వాడి యూజ్ చేసినాక పక్కన పడేసిన బట్టలు ఉంటా ఉంటాయి కదా. అవి టీ షర్ట్లు అయితేమి, షర్ట్స్ అయితేమి, లేకపోతే నైటీలు అయితేమి, చున్నీస్, లేదంటే నాప్కిన్స్, సాక్స్లు, ఇలాంటివన్నీ కూడా దాదాపు అందరి ఇళ్ళలో వస్తూనే ఉంటాయి. సో పిల్లలకి ఏవైనా టైట్ అయిపోయినాయి, బాగున్నాయి చూడడానికి కానీ టైట్గా అయిపోయాయి, పట్టట్లేవు అనుకునేవో, లేదంటే నీట్గా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి, మనకి వేసుకోవడం లేదు అనుకున్నవైతే ఎవరికైనా పేదవాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాము. సో ఇంకా చినిగిపోయినాయి, లేదంటే వాళ్ళు మళ్ళీ వాటిని జిప్పులు ఫెయిల్ అయినవి, కుట్లు వేసుకోవాల్సి వచ్చేటి ఇలాంటివి అయితే మనము ఇవ్వకపోవడం బెటర్. ఎందుకంటే వాళ్ళకి ఎలాగో యూజ్ అవ్వవు, ఏదో ఇచ్చిన పేరు ఎందుకు. సో అలాంటివి పనికిరానివి అయితే ఇవ్వకూడదు కాబట్టి సో అట్లాంటి వాటితో కొంచెము మనము ఇళ్ళలో రీయూజెస్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా అందరికీ తెలిసిందేంటి, బొంతలు, డోర్ మ్యాట్లు ఇలాంటివి దాదాపుగా అందరు చేస్తూనే ఉంటారు. సో బొంతలు, డోర్ మ్యాట్లే కాకుండా ఇంకా మనము వీటిని చాలా రకాలుగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. సో దాని ఆ వీడియో ఆ tips అన్ని కూడా నేను ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా దాదాపుగా అందరి ఇళ్ళలో కామన్గా ఉండేవి నైటీలు. నైటీలు ఇవి మంచి కాటన్ క్లాత్తో ఉంటాయి కాబట్టి చాలా బాగుంటాయి అనమాట. ఇలా నైటీ క్లాత్ని తీసుకొని నేనైతే పిల్లోకి కవర్స్ లాగా కుట్టాను అనమాట. మూడు వైపులా ఒక పెట్టేసుకొని ఒకవైపు ఓపెన్ ఉండేలాగా చూడండి. ఇక్కడ ఇవన్నీ కూడా నైటీ క్లాత్లే. ఏంటంటే ఇవి పైన వేసుకునే దానికి కాదు, లోపలగా మనకి ఆయిల్ జిడ్డు తలకు పెట్టుకున్న ఆయిల్ అంతా కూడా పిల్లో పీల్చుకోకుండా పైన వేసిన కవర్ ఎప్పుడు నీట్గా ఉండేలాగా ఉండాలంటే ఇలాగా లోపల ఇంకొక ఎక్స్ట్రాగా పిల్లో కవర్ వేసుకుంటే బెటర్ అనమాట. అంటే పాత పిల్లో కవర్స్ ఉంటే ఆటోమేటిక్గా వేసుకుంటూ ఉంటాము. అది కాకుండా ఇలా ఉండే నైటీ క్లాత్ కింద పార్ట్ ఉంటుంది కదా, ఇది వెడల్పుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో దాన్ని అలాగా కుట్టేసి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలవి జాకెట్స్, ఇలా షర్ట్ పైన వచ్చే కోట్లు, ఇవైతే నీట్గా ఉంటాయి, అవి ఎక్కువగా పాడవవు, చాలా వరకు బాగుంటాయి. ఇది ఇక్కడ చూడండి, ఇదైతే జీన్స్ క్లాత్తో ఉంది. ఇది ఎప్పుడుదో చిన్నప్పుడు అయినా కూడా ఇంకా ఎంత నీట్గా ఉంది. సో దీన్ని మనము పడేయాలంటే అంత మనసు ఒప్పదు. జీన్స్ క్లాత్ ఉంది కాబట్టి కొత్తగా ఉంది, ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. సో ఇలాంటి వాటిని మనం ఇలా చిన్న చిన్న పిల్లోస్ ఉంటాయి కదా, దివాన్ పిల్లోస్, లేదంటే కుషన్స్, ఒక చైర్స్లలో ఉండేవి, ఇలా సోఫా దగ్గర మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా పెట్టుకుంటాం కదా చిన్న పిల్లోస్. సో వాటికైతే ఇలాగా ఏదైనా పాతది ఒకటి పిల్లో కవర్ వేసేయండి. పిల్లో కవర్ కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ దానికి సరిపడా ఏదైనా ఒక మంచి క్లాత్ చూసి పెట్టేసుకోండి. అలా ఇలా చూడండి, ఇలా పిల్లో కవర్ని మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి నీట్గా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టుకున్న ఈ పిల్లో పిల్లోని ఇక్కడ ఈ జాకెట్లోకి పెట్టేసి మనము బటన్స్ అయితే బటన్స్, హుక్స్ అయితే హుక్స్, ఏవైతే అవి ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను లోపలికి ఫోల్డ్ చేసిన వైపుది పైకి పెట్టేసి బాగుండేది కింది వైపుకి పెట్టాను. ఇక్కడ చూడండి, మనం బటన్స్ పెట్టుకున్నామంటే మనకి అందమైన పిల్లో కవర్ రెడీ అయిపోతూ ఉంటుంది. దీన్ని మనం సోఫాల దగ్గర కానీ దివాన్ మీద కానీ వేసుకున్నా కూడా చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఏం కట్ చేయాల్సిన పని లేదు, దేని కుట్టేయాల్సిన పని లేదు, నీట్గా ఎలా ఉన్నదో దాన్ని అలాగే ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ ఎలా ఉందో. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా మనము దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి కుట్లు కూడా అవసరం లేదు మనకి, సీజర్తో పని లేకుండానే ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి క్యారీ బ్యాగ్లలో ఇలాంటి నాప్కిన్స్ అయితే పెట్టిస్తూ ఉంటాం కదా, వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటారు. అవైతే మళ్ళీ మళ్ళీ ఇంకా కంటిన్యూ చేయలేము, కొద్ది రోజులు పాతగైన తర్వాతను లేకపోతే ఇయర్ అయిపోయిన తర్వాతను తీసేస్తాము. వాటిని మామూలుగా మసిగుడ్డలుగా వాడుకోవడం వేరు. కాకపోతే ఇక్కడ చూడండి ఇవి ఎంత నీట్గా ఉన్నాయో, కలర్ అస్సలు షేడ్ అవ్వలేదనమాట. సో ఇంకా ఇలాగ షేడ్ అవ్వనివి బాగుండేటివి మనము కొంచెం అలా మసిగుడ్డలుగా కాకుండా ఇంకొక రకంగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకటి ఏదైనా పాతది బ్యాంగిల్ తీసుకొని ఈ ఎడ్జ్లో ఇక్కడ చూపిస్తున్నట్టుగా దాన్ని లోపలికి కొంచెం అనేసి, పాతది రబ్బర్ బ్యాండ్ అనమాట, యూజ్ చేయని రబ్బర్ బ్యాండే. సో ఇంకా పైన పూసలది చూడడానికి బాగుంది కదా అనేసి వేస్తున్నాను. ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. చూడండి ఎంత అందంగా నాప్కిన్ రెడీ అయిపోయిందో. దీన్ని మనము వాష్ they wash basin దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే కిచెన్లో ఏదైనా హ్యాంగర్కి ఇలాగా తగిలిచ్చేసుకున్నామంటే మనము మామూలుగా చేతులు నైట్కి తుడుచుకుంటా ఉంటాము, చీరకు కానీ నైట్కి కానీ డ్రెస్కి సైడ్లో ఇలా అనేసుకుంటా ఉంటాం చేయి కడుక్కునే టైంలో. సో అలాంటి అలవాటు ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా హ్యాంగర్కి తగిలించుకున్నారు అని అంటే ఇంకా మనకి బట్టలు పాడవకుండా ఎప్పుడు మనకి అందుబాటులోనే ఉంటుంది అనమాట ఈ నాప్కిన్. ఒకసారి అలా ట్రై చేయండి. ఇంకా బయట మనము అన్స్టిచ్డ్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటే దాంట్లో కంపల్సరీ చున్నీ వస్తుంది. ఈ డ్రెస్సులు పాడైనా కూడా చున్నీలు అయితే అస్సలు పాడవవు, చాలా నీట్గా కొత్తగా ఉంటాయి అనమాట. ఇవి సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. సో ఇంకా ఇలాంటిది ఒక చున్నీ తీసుకొని ఇక్కడ నేను ఇంకొక ఆర్గనైజర్ అయితే చేస్తున్నాను. దీన్ని మిడిల్లోకి పెట్టేశాను అనమాట. డబల్ లేయర్ వేసేసి మళ్ళీ మిడిల్లోకి ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, ఇలాగ చేస్తున్నాను ఎందుకంటే ఇది చాలా పొడవుగా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ మీరు ఈ ఎడ్జెస్లో కుట్టేసుకోవచ్చు, లేదంటే గమ్తో అంటించేసుకున్నా కూడా నీట్గానే ఉంటుంది. రెండు హ్యాంగర్లు తీసుకోవాలి. దాదాపు అందరి ఇళ్ళలో హ్యాంగర్స్ అవైలబుల్ ఉంటా ఉంటాయి కదా, అవి ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏవైనా పర్వాలేదు. ఇలాగా రెండింటిని రెండు ఎడ్జెస్లోకి హ్యాంగర్ పెట్టేసి లోపల వైపుకి కుట్టేసుకోవాలన్నమాట. మీరు సూదితో కుట్టేసుకున్నా మిషన్తో కుట్టేసుకున్నా కుట్టు కొంచెం గట్టిగా ఉండేలాగా వేసుకోండి. ఇక్కడ రెండింటిని ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లోకి ఏదైనా ఒక కార్డ్బోర్డ్ కానీ లేదంటే ఇలా పాత క్యాలెండర్లు ఉంటాయి కదా, సో క్యాలెండర్ని కానీ పెట్టారంటే మీకు మంచిగా స్టిఫ్గా ఉంటుంది అనమాట. కింద పార్ట్ స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇది బీరువాలో కానీ మనము కబోర్డ్స్లో కానీ హ్యాంగర్స్ని పెట్టుకుంటా ఉంటాం కదా, ఒక హ్యాంగర్కి ఒక చీరని పెట్టుకుంటాము, లేదంటే డ్రెస్సులు అయితే డ్రెస్సులు ఎక్కువ స్పేస్ తీసుకుంటా ఉంటాయి, ఎక్కువ హ్యాంగర్స్ కావాల్సి వస్తూ ఉంటుంది. సో అలా కాకుండా చూడండి ఇక్కడ మనము ఇలా ఒకటి పెట్టుకున్నామంటే దీంట్లో చాలా ఐటమ్స్ పడతాయి. ఒక చీర ఎంత స్పేస్ అయితే తీసుకుంటుందో అంత స్పేస్లో మనం చాలా బట్టలు పెట్టొచ్చు. ఇంకా దీన్ని దగ్గరికి కూడా అనేసి ఇంకొకటి కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు. చీరలోనే డ్రెస్లనే కాదు, డైరీలు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి టీ షర్ట్లు అయితే ఇంకా చాలా చాలా ఇంట్లో వేస్ట్గా ఉంటూనే ఉంటాయి పిల్లలవి. సో అలాంటిది ఒక టీ షర్ట్ని తీసుకొని రివర్స్ తీసి దాన్ని చూడండి ఇక్కడ చూపిస్తున్నట్లుగా హ్యాండ్స్ నెక్ అంతా కూడా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ దగ్గరికి తీసుకొచ్చేసి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ వేసాను అనమాట. రబ్బర్ బ్యాండ్ కానీ మీ దగ్గర ఏదైనా థ్రెడ్ ఉన్నా థ్రెడ్తోనైనా సరే కట్టేసుకోండి. అలా కట్టుకొని ఇక్కడ ఇప్పుడు మళ్ళీ మంచి వైపుకి రివర్స్ తీసేయండి మనం ఇలాగా వచ్చేలాగా వేసేసుకోండి. దీన్ని ఎక్కడెక్కడ యూజ్ చేసేసుకోవచ్చు అంటే మనము మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ వాడుకుంటూనే ఉంటాము, దానికైతే ఇలాగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో దానికి ఇలా వేసుకోవచ్చు. మనం కావాలన్నప్పుడు దీన్ని పైనుంచి ఇలా లాక్కోవచ్చు, మళ్ళీ వేసేసుకోవచ్చు. బనియన్ క్లాత్ కాబట్టి వాష్ చేసుకోవడం చాలా ఈజీగా పోతుంది అనమాట, మురికి ఏదైనా ఉన్నా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి నైటీలు లేదంటే కాటన్ టాప్స్ ఉంటూనే ఉంటాయి కదా, సో వీటిని అయితే చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడ నేను కొన్ని రకాలుగా చూపిస్తాను. మనం మామూలుగా గిన్నెలు కడిగే దగ్గర వేసుకునే దానికి ఏదైనా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇలాగ పెట్టుకోవడం కన్నా నేను ఇక్కడ చూడండి, ఇది స్కార్ఫ్ అనమాట. నేను ఇది రెగ్యులర్గా యూజ్ చేసేదే. సో ఇక్కడ మన దగ్గర బియ్యం రైస్ బ్యాగులు కానీ లేదంటే మామూలుగా బట్టలకు వచ్చే కవర్స్ కానీ ఏవైనా ఉంటాయి కదా, ఏదైనా పర్వాలేదు, ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని అయితే ఇలా మిడిల్లోకి పెట్టేసి పైన కింద క్లాత్ ఉండాలి, మధ్యలో అది ఉండాలన్నమాట. ఎందుకంటే వాటర్ అనేది తొందరగా బండ మీద పడకుండా బండ నీట్గా ఉండేలాగా. సో ఇలాగా కుట్టేసుకోవాలన్నమాట దీన్ని నీట్గా ఆ పక్క ఈ పక్క. తర్వాత చూడండి, ఇక్కడ గిన్నెల స్టాండ్ పెట్టుకోవడమే కాదు, మనము గిన్నెల స్టాండ్ లేని వాళ్ళైనా సరే స్టవ్ పక్కన బోర్లు చేసుకుంటారు కదా, కడిగిన గిన్నెలు కడిగినట్టు బోర్లు ఇస్తాం కదా, అప్పుడు వాటర్ అంతా వచ్చేస్తుంటాయి, కింద బండలంతా తెల్లగా అయిపోతుంటాయి, సాల్ట్ పేరుకుంటూ ఉంటుంది. సో ఇంకెప్పుడు తడి తడిగా లేకుండా ఉండాలంటే ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకున్నామంటే గమ్తో వేసినా కూడా అంటుకుంటుంది. సో దీని మీద మంచిగా నీట్గా ఆరిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లో కవర్స్ అయితే మనం చెప్పనక్కర్నే లేదు, అందరి ఇళ్ళలో కూడా దాదాపు ఎక్కువ ఎక్కువగానే ఉంటా ఉంటాయి. దీనిలో మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక రకం చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పిల్లోని మనము తల కింద పెట్టుకునే వైపుకి ఇట్లా రివర్స్లో ఫోల్డ్ చేసేసుకొని దీనికి మూడు స్టిచెస్ వేయాలన్నమాట. ఎడ్జెస్లో ఒకటి, మిడిల్లో ఒకటి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మనకి మంచి పౌచ్ రెడీ అయిపోతుంది అనమాట. రెండు ఉండే పౌచ్ రెడీ అయిపోతుంది. సో దీన్ని అయితే మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దీనికి ఇక్కడ హ్యాంగర్ తగిలిచ్చేసుకొని కూడా మనము పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఈ ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ హ్యాంగర్ పెట్టుకొని ఒక హోల్ పెట్టుకున్నామంటే హ్యాంగింగ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా హుక్ కూడా తగిలించుకోవచ్చు. ఇక్కడైతే బెడ్ కాడ చూడండి, బెడ్కి లోపలికి ఆ క్లాత్ అంతా ఫోల్డ్ చేసేసి పరుపు కింద పెట్టేసుకున్నామంటే ఇక్కడ మనకి పౌచెస్ మాత్రమే బయటికి కనబడతాయి. దీంట్లో మెడిసిన్స్, అమృతాంజను, జెండు బాము, ఫోను, స్పెట్స్, పిల్లల సిరప్ బాటిల్స్ కానీ లేకపోతే థర్మామీటర్ ఇలాంటివన్నీ కూడా మనకి రెగ్యులర్గా అవసరమయ్యే ఐటమ్స్ ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు, మనకి చేతికి అందుబాటులో ఉండేలాగా ఇలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా సిలిండర్స్ ఉంటూనే ఉంటాయి, ఎక్స్ట్రా సిలిండర్స్ అయితే పెట్టుకుంటాం కదా మనము. సో ఇంకా మనకి ఇంట్లో స్పేస్ తక్కువ ఉన్నప్పుడు లేకపోతే సిలిండర్స్ ఎక్కువ లోపలికి పెట్టుకోలేము, బయట ఓపెన్గా ఉంటుంది అనుకునే వాళ్ళు, లేదంటే కిచెన్కు చిన్నగా ఉండేవాళ్ళు ఇలాగా పెట్టేసుకోండి. రౌండ్ ఉండే టాప్స్ కానీ లేదంటే మా శారీ పెట్టుకోట్స్ పాతవి ఉంటాయి కదా, సో ఇలాంటివి ఏవైనా మంచిగా నింబ కనపడేవి, మంచి డిజైన్తో ఉండే టాప్స్ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా దాన్ని అయితే రివర్స్ తీసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ముడేసుకోండి. రెండు హ్యాండ్స్ కలిపి ముడి వేసినట్టుగా వేయండి. దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి ఇలా చూస్తే మనకి పైన ఒక ముడిలాగా కుప్పలాగా వస్తుంది కదా, దాన్ని అయితే సిలిండర్ మధ్యలోకి ఇలాగా దాన్ని పెట్టేసుకొని దాన్ని మిడిల్లో ఉండే ఆ ముడిని లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇగో ఇలాగా ఇలా పెట్టేసుకున్న దీన్ని మనం హాల్లో అయినా డైనింగ్లో అయినా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే పైన మంచిగా డిజైన్ ఉండే క్లాత్ ఉంది కాబట్టి చూడడానికి అందంగా ఉంటుంది. దానిపైన మంచిగా ఒక ఫ్లవర్ వాజ్ పెట్టుకున్నామంటే చాలా అందంగా కనబడుతుంది అనమాట. అది సిలిండర్ అని ఎవరికి తెలియని కూడా తెలియదు. ఇంకా ఇలాగైతే టవల్స్, లుంగీలు, కాటన్ ఉండేటి ఐటమ్స్ అన్నీ కూడా పాతవైతే మనం ఏం చేస్తామో ఎక్కువగా డోర్ మ్యాట్లకి కాళ్ళ కింద వేసుకునేదానికి చేస్తాం కదా. సో ఇలా మంచిగా ఉండే టవల్స్ కానీ డిజైన్తో ఉండేవి ఏవైనా ఉంటే తీసుకొని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారంటే మనకి మామూలుగా బయట నాప్కిన్స్ తెచ్చుకుంటా ఉంటాం కదా మసి బట్టలకు వాడుకోవడానికి, టవల్స్, నాప్కిన్స్ తెచ్చుకుంటాం కదా, వాటి ప్లేసెస్లో వీటిని అయితే చాలా బాగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇవి తడి మంచిగా పీల్ చేసుకుంటాయి, చూడడానికి కూడా డిజైన్తో ఉంటాయి, మనం బయట కొన్న నాప్కిన్స్ లాగే ఉంటాయి అనమాట. ఇవి వాడుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా కొన్ని చిన్న పీసెస్ కొన్ని పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నారు అంటే ఏవైనా పెద్ద పెద్ద వంటలు వండిన రోజు పెద్ద గిన్నెలు పట్టుకోవడానికి కొన్ని, చిన్న చిన్నవి స్టవ్ లాంటివి తుడుచుకునేదానికి చిన్న చిన్న పీసెస్ ఇలాగా పెట్టుకొని పెట్టుకున్నారంటే వాషింగ్ ఈజీ అవుతుంది మనకి. ఇవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి కూడా, బయట కొనే పని ఉండదు నాప్కిన్స్. సో ఇలాగా నీట్గా పీసెస్గా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఇది లెగిన్కి ఒక పార్ట్ అనమాట, ఒక కాలుకు ఉండే పార్ట్ అనమాట. ఆల్రెడీ దీన్ని కొంచెం యూజ్ చేశాను. సో నెక్స్ట్ దీన్ని ఇంతమైన చూసుకొని కట్ చేస్తున్నాను ఈ సైజులోకి. సో ఇలాగా కట్ చేసుకున్న దీన్ని అయితే మనము చాలా రకాలుగా చాలా ఐటమ్స్కి యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సెటప్ బాక్స్లు కానీ లేదంటే స్టెప్లైజర్స్ కానీ చాలా వరకు అందరూ యూజ్ చేస్తూనే ఉంటారు కదా, ఫ్రిడ్జ్ మీద, టీవీ దగ్గర ఇలాంటివి. సో వీటికైతే బయట ఓపెన్గా ఉంటాయి కాబట్టి డస్ట్ అంతా పడతా ఉంటుంది. తడి బట్టతో అలాగా క్లీన్ చేయలేం కదా వీటిని, నల్లగా అయిపోతూ ఉంటాయి వాడగా వాడగా. సో ఇలాంటి వాటికి ఇలాగా పెట్టేసుకున్నారు అని అంటే నీట్గా ఉంటుంది. దీన్ని ఎప్పుడైనా తీసుకొని వాష్ చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ ఇది ఓపెన్గానే ఉంటుంది, కొంచెం బయటకని ఇలాగా పెట్టేసుకున్నాము అంటే సో ఇలాంటి చిన్న చిన్న వాటికి మనము వీటిని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవేంటంటే డస్ట్ పడితే తీసేసుకోవచ్చు, వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పడేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాని తర్వాత ఉండే పార్ట్ని అయితే ఇలాగా నూనె క్యాన్లు ఉంటాయి కదా, మనం కిచెన్లో ఆయిల్ క్యాన్లు అయితే ఎక్కువగా స్టీల్వే వాడుతూ ఉంటాం కదా. సో ఇలా మనం వంట చేసే టైంలో బయటకు తీస్తున్నప్పుడు డ్రాప్స్ డ్రాప్స్గా పక్కనంతా కారి అదంతా జిడ్డుగా పేరుకుంటూ ఉంటుంది. సో ఇంకా దానికోసం అయితే ఇలాగా కొన్ని కొన్ని జార్స్ కూడా పెట్టుకోవచ్చు మనము, పట్టుకున్నప్పుడు జారిపోతూ ఉంటాయి కదా, వాటికి కూడా యూజ్ చేయొచ్చు. అవి తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా ఇక్కడ ఇలాగా దాని సైజులోకి అయితే కట్ చేశాను. ఇక్కడ లెగ్గిన్ అనేది కొంచెము వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎంత పెద్ద వాటికైనా కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా పైన డబల్గా ఫోల్డ్ చేయండి, ఎందుకంటే ఆయిల్ ఒకవేళ కారినా కూడా ఆడాది పట్టేసుకుంటుంది, కిందికి ఎక్కువగా రాకుండా ఉంటుంది అనమాట పైన పార్ట్ డబల్ లేయర్తో ఉన్నప్పుడు. సో చూడండి నీట్గా ఉండడమే కాకుండా మనకి మంచిగా ఎక్కువ రోజులు క్యాన్ కడగాల్సిన పని ఉండదనమాట. ఇంకా ఎప్పుడు చూసినా కూడా నీట్గా ఉండిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి చిన్న చిన్న రోల్ అయితే కిచెన్లో అందరం కూడా యూజ్ చేస్తూనే ఉంటాం కదా. సో ఇంకా ఇలాంటి రోల్కి అయితే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ చిన్న పార్ట్ని తీసుకున్నాను అనమాట. దీన్ని ఏంటంటే నేను డబల్ లేయర్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి అది రోల్ చిన్నగా ఉంది కదా, సో ఇలాగా డబల్ లేయర్ వేస్తున్నాను. డబల్ లేయర్ ఎందుకు వేసాను అనేది చెప్తాను చూడండి. మీరు మామూలుగా వాడుకునే టైంలో దీన్ని ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మీరు వాడుకోవాలి దంచుకోవాలి అనుకునే టైంలో దాన్ని ఆ క్లాత్ని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కిందకి ఫోల్డ్ చేసి మీరు పెట్టుకున్నారంటే ఎక్కువ సౌండ్ రాకుండా ఉంటుంది అనమాట. కింద పెద్ద పెద్ద సౌండ్ వస్తూ ఉంటుంది దంచుతూ ఉంటే, సో అలా కాకుండా ఉంటుంది. మిగిలిన టైంలో ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎక్స్ట్రాగా క్లాత్ పెట్టుకున్నప్పుడు చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి మంచిగా డస్ట్ పెట్ లేకుండా ఉంటుంది అనమాట. ఇలాంటి సాక్స్లు అయితే ఇంకా పిల్లలవి ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా. సో ఇంకా ఈ సాక్స్ని అయితే ఈరోజు ఏం చేస్తానంటే ఇక్కడ మీకు లాస్ట్ craft బాటిల్ ఐడియాలో ఇక్కడ ఇది చూపించాను, ప్లాస్టిక్ కవర్స్ మనం కూరగాయలకు తెచ్చుకునే కవర్స్ అని స్టోర్ చేసుకునే దానికోసము ఇది చూపించాను కదా. సో ఇలా బాటిల్లో కవర్స్ పెట్టుకొని ఓపెన్గా పెట్టుకోలేకపోతే ఇలాగా సాక్స్ ఉంటుంది కదా, సాక్స్లోకి దీన్ని పెట్టేసుకోండి. దీన్ని అయితే ఇక్కడ నేను ఇలాగే ఉండిస్తున్నాను, ఇది పొడవుగా ఉంది కదా, కింద ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది అనమాట కనపడేది. ఇక్కడ చూడండి ఇది ఓపెన్ చేసుకునే ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో కొంచెము కట్ చేయండి.
మనకి కవర్స్ పెట్టుకునే దానికోసము కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇది కొద్దిగా ఓపెన్ అయ్యేలాగా కట్ చేసుకుంటే ఒక రౌండ్ పీస్ వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా కట్ చేసేసుకోండి. ఇంకా మీరు కావాలంటే దీన్ని ఇలాగే ఫోల్డ్ చేసేసుకోవచ్చు, లేదంటే లోపలికి పెట్టేసుకోవచ్చు. ఇంకా మీరు కవర్లన్నీ కూడా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చూడడానికి కూడా ఏదో బాటిల్ అన్నట్టు కాకుండా డిఫరెంట్గా ఉంటుంది చూసేదానికి. ఇంకా దీంట్లో మనము కవర్లన్నీ కూడా ఎన్ని కావాలంటే అన్ని కవర్లు పెట్టేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. దీంట్లో నుంచి మనకి తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా దీన్ని మనం హ్యాంగ్ చేసుకుంటాం కదా, హ్యాంగ్ చేసుకునే దగ్గర కూడా హోల్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఒకసారి ఇలా సాక్స్కి హోల్ పెట్టేసుకున్నామంటే ఈజీగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే దీన్ని ఇలాగే ఉండిచ్చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసేసుకోవచ్చు కూడా. ఇలాగా మనకి ఎక్స్ట్రాగా ఉన్నది ఫోల్డ్ చేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి షర్ట్స్ అయినా జుబ్బాలైనా ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. సో ఇంకా ఇవైతే పిల్లలకి టైట్ అయిపోయాక మనము పడేస్తూ ఉంటాం, పక్కన పడేస్తూ ఉంటాం, లేదంటే ఏదైనా మసిగుడ్డలుగా వాడుకుంటూ ఉంటాం. అలా కాకుండా పిల్లలవి జర్కిన్లు, స్వెటర్లు మనకి చలికాలం అయిపోయినాక ఇవన్నీ కూడా పక్కన ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. సో ఇవి పక్కన పెట్టామంటే డస్ట్ పడతా ఉంటుంది, మళ్ళీ వాష్ చేయాలా అదంతా పని లేకుండా ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నామంటే నీట్గా మళ్ళీ వాడుకునేదానికి ఈజీగా ఉండేలాగా ఇలాగా జర్కిన్ అయితే ఇలా రివర్స్లో తీసేసి ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నారంటే మీకు ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి. ఇంకా ఇలాంటివి మీరు రెండు మూడు అయినా కూడా ఈ షర్ట్లో చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని మీరు బటన్స్ పెట్టేసుకోండి. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఎవరైనా ఎక్స్ట్రాగా ఇంటికి మా బంధువులు ఎవరైనా వచ్చినా కూడా ఇది ఒక పిల్లో లాగా కూడా యూజ్ అవుతుంది. పెట్టుకుని తల కింద పెట్టుకునే దానికి పిల్లో లాగా యూజ్ అవుతుంది. షెల్ఫ్లో ఎక్కడైనా పెట్టుకున్నా అలా విడిగా పెట్టుకున్న దానికన్నా ఇలా దీంట్లో పెట్టేసి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం స్పేస్ సేవింగ్ లాగా అవుతుంది అనమాట. ఇంకా మనకి నీట్గా ఉండిపోతాయి, డస్ట్ పట్టకుండా ఉంటాయి. తొందరగా మనము సెల్ఫ్లో ఎక్కడంటే అక్కడ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా రెండు మూడు పెట్టినా కూడా పడతాయి అనమాట. సో ఇలాగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. సో ఓకే అండి, thank you for watching.